టమాటా రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి నాలుగైదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కట్ చేస్తున్న రెండు మూడు టమాటాలు వేసుకోవాలి. అదే పెద్ద టమాటాలు అయితే రెండు సరిపోతాయి. అదే చిన్నవి అయితే ఒక మూడు తీసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఎండుమిర్చి చేయడం వల్ల మంచి రంగు వస్తుంది, అలాగే మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. బిర్యానీ ఆకు, బండ పువ్వు, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, మరాఠీ మొగ్గలు. నూనె వేడిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వీటిని వేయించుకోవాలి. ఇవి టమాటాలు మెత్తగా ఉడకనవసరం లేదు, జస్ట్ ఒక్క నిమిషం పాటు సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా అవసరం లేదు, కొద్దిగా పలచగానే ఉండాలి. తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ గనక సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కారెట్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిల్లలకు ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఇలా క్యారెట్ రైస్ లంచ్ బాక్స్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. క్యారెట్ను శుభ్రంగా కడిగి పైన చెక్కను తీసుకోవాలి. క్యారెట్ని తురుముకోవాలి. క్యారెట్ తురుముకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. బిర్యానీ ఆకు, బ్లాక్ ఇలాచి, లవం మొగ్గలు, దాల్చిన చెక్క. దీని తర్వాత ఇవన్నీ వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యారెట్ అనేది ఫ్రై అయిన తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా క్యారెట్ రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియోపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఆలూ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బంగాళదుంపల్ని చెక్కు తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేయడం తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బంగాళదుంప ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ ఆకు, బండ పువ్వు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బ్లాక్ ఇలాచి, స్టార్ పువ్వు ఏ బాండిలో ఇవన్నీ వేసుకోవాలి. నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ గనక సాల్ట్ అనేది సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే ఆలూ రైస్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.